హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ Jyothi Vemula. Welcome back to my channel VemulaVaariVantillu. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుని మనస్ఫూర్తిగా అయితే వేడుకుంటున్నానండి. ఇంకా ఈరోజు వీడియో వచ్చేసి నేనైతే ఈరోజు టమాటా బాత్ అయితే చేస్తున్నానండి కేటరింగ్ స్టైల్లో. ఇందులో ఒక చిన్న టిప్ ఉందండి, నేను చేస్తూ మధ్యలో పెయింట్ అనేది అయితే చూపిస్తాను. ఆ రకంగా చేసుకుంటే మాత్రం అచ్చం ఫంక్షన్లలో మనం తినే టమాటా బాత్ లాగా అయితే మాత్రం ఫ్లేవర్ వస్తుందండి ఖచ్చితంగా. ఇప్పుడు దీనికోసం ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలో నేను అన్నీ మీకు వన్ బై వన్ చూపిస్తాను. దీనికోసం నేనైతే ఒక కప్పు బొంబాయి రవ్వ, ఒక టమాటా సన్నగా కట్ చేసుకున్న టమాటా, ఒక 2 పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నానండి, ఒక చిన్న ఉల్లిపాయ, ఒక 15-20 జీడిపప్పు పలుకులు, ఒక 50 గ్రాములు పల్లీలు, ఒక ఇంచు అల్లం ముక్క, కొద్దిగా కరివేపాకు. ఎంతవరకు అయితే మనకు టమాటా బాత్కి అవసరమైన సామాన్ అండి. దీనిలోకి కంపల్సరీగా చట్నీ ఉంటేనే బాగుంటుందండి, పల్లీ చట్నీ ఉండాలి. దానికోసం 100 గ్రాములు పల్లీలు, ఒక 4 పచ్చిమిర్చి అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఫస్ట్ ఈ పచ్చిమిర్చి పల్లీలు వేయించుకొని మనం వీటిని చల్లారిన తర్వాత ఇది మిక్సీ పట్టేసుకుందాము చట్నీ. ఈలోగా టమాటా బాత్ అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించి కళాయి పెట్టి నేను పల్లీలు పచ్చిమిర్చి అయితే వేయించుకుంటానండి. లేట్ చేయకుండా అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు అయితే చిన్న మాట ఫ్రెండ్స్, మీలో ఎవరైనా ఈరోజే ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్టయితే నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఆలస్యం చేయకుండా వచ్చేసేయండి, వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ అయితే పల్లీలు వేయించుకోవడానికి అయితే నేను కళాయి పెట్టానండి. ఇందులోనే నేను తర్వాత టమాటా బాత్ కూడా చేస్తాను. మనకు కొంచెం తిరగడానికి ఫ్రీగా ఉండాలి అనే ఉద్దేశంతో నేను కొంచెం పెద్ద కళాయి అయితే పెట్టుకున్నాను. ఇందులో ముందు మిర్చి పల్లీలు అయితే వేయించేద్దామండి. ఫస్ట్ అయితే పల్లీలు వేసుకుంటున్నాను. ఈ పల్లీలు వేగేలోగా ఫ్రెండ్స్ మనం ఈ టమాటా బాత్ చేయడానికి ఒక కప్పుకి 4 కప్పులు అయితే నీళ్ళు కావాలండి. అలా అయితేనే మనకు అది కరెక్ట్ కన్సీ వస్తుంది, టైట్గా లేకుండా తినడానికి మాత్రం చాలా బాగుంటుంది. కాబట్టి పక్కన ఇంకో స్టవ్ మీద వేరే గిన్నె పెట్టుకొని దానిలో ఒక 4 కప్పులు, ఏ కప్పుతో మనం రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో 4 కప్పులు వాటర్ అయితే తీసుకొని వాటర్ అయితే వేడి చేసుకుందామండి. ఈలోగా చిన్నగా వాటర్ మరుగుతూ ఉంటాయి. మనకు పల్లీలు అయితే వేగిపోయాయి ఫ్రెండ్స్, పల్లీలు అయితే తీసేసుకుందాము. ఇప్పుడు ఇదే బండిలో మనం ఇంకొద్దిగా ఆయిల్ అయితే వేసుకొని, కొద్దిగా అండి సరిపోద్ది.
ఆయిల్ అయితే హీట్ ఎక్కిందండి. ఇందులో ఫస్ట్ ముందుగా తాలింపు గింజలు అయితే వేసుకుందాం. కొంచెం జీలకర్ర అండి, కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు, పల్లీలు, ఇవి కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటా వేసుకుందామండి. ఇప్పుడు మనకు పల్లీలు అయితే వేగాయండి. ఇందులో పచ్చిమిర్చి, జీడిపప్పు వేసుకున్నాం, ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు. ఉల్లిపాయలు కొద్దిగా వేగిన తర్వాత టమాటాలు వేసుకున్నామండి. నీళ్ళు అయితే బాగా మరగాలి ఫ్రెండ్స్. ఆ నీళ్ళు మనం ఎసరకు పెట్టుకున్న నీళ్ళు అయితే బాగా వేడి ఉండాలండి. దానికి బాగా వేడి ఉంటేనే, నేను మీకు మధ్యలో ఒక టిప్పు చెప్తాను అన్నాను కదండి, ఆ టిప్ అనేది ఇప్పుడు ఇంకొక 2 నిమిషాల్లో అయితే చెప్తాను. ఇప్పుడు ఇందులో టమాటాలు కూడా వేసేసుకున్నాము. దీనిలో రుచికి సరిపడా సాల్ట్, నేనైతే ఒక స్పూన్ గట్టిగా పసుపు అండి. ఈ పసుపు అనేది మీ ఇష్టం ఫ్రెండ్స్, మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయండి. కానీ దీనికి మాత్రం పసుపు వేస్తేనే కలర్ఫుల్గా ఉంటుంది, తినడానికి కూడా బాగుంటుందండి. ఇప్పుడు మనకి టమాటాలు అయితే మెత్తగా స్మాష్ అయ్యే వరకు అయితే మనం మగ్గించుకోవాలి. మనకు టమాటాలు అయితే ఆల్మోస్ట్ కుక్ అయిపోయాయి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులో మనం బొంబాయి రవ్వ తీసుకున్నాం కదండి, సూజీ రవ్వ. ఈ రవ్వని ఇందులో వేసేసుకున్నాము. సన్న మంట మీద ఈ రవ్వ కూడా కొంచెం పచ్చివాసన పోయే వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి.
రవ్వ ఎర్రగా వేగే వరకు. ఓకే అండి, ఇప్పుడు మనకు వాటర్ కూడా కాగింది. ఇప్పుడు ఇందులో ఈ వాటర్ని దీనిలోకి అయితే తిరగపోసేసుకుందామండి. ఇప్పుడు నేను మీకు చెప్తానన్న టిప్పు, ఈ టైంలో మనం ఒక టీ గ్లాస్ అయితే ఇందులో పాలు వేసుకోవాలండి. చిన్న టీ గ్లాసు. ఈ పాలు వల్ల మాత్రం దీనికి ఒక స్పెషల్ టేస్ట్ అయితే వస్తుంది. కంపల్సరీగా అయితే పాలు వేసుకోండి. ఈ స్టవ్ సిమ్లో ఉంచి ఇది మొత్తం దగ్గరగా అయ్యే వరకు ఉడికించుకోవాలండి. కొంచెం దగ్గరకు వచ్చిన తర్వాత కొద్దిగా కొత్తిమీర అయితే వేసుకుందాం. ఒకసారి అయితే ఇలా చేసుకొని తినండి ఫ్రెండ్స్, సూపర్ అంటే సూపర్ టేస్ట్గా అయితే ఉంటుంది. ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోద్దండి మనకి. చట్నీకి పోపు అయితే వేసుకుందామండి. కొద్దిగా కళాయి పెట్టి కొద్దిగా ఆయిల్ వేసుకుని 2 ఎండుమిర్చి, కొంచెం జీలకర్ర, కొన్ని తాలింపు గింజలు, కొద్దిగా కరివేపాకు.
మనకు పోపు అయితే కాగిందండి, చట్నీలో అయితే వేసేసుకుందాము. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా మనకు చట్నీ టమాటా బాత్ అయితే రెడీ అయిపోయిందండి. చూశారు కదా నేను ఎలా చేశాను. నా వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా చేసుకొని తిని ఎంజాయ్ చేయండి. ఖచ్చితంగా నేను చెప్పినట్టుగా ఈ టిప్స్ పాటించి ఇదే ప్రకారంగా చేసుకుంటే మాత్రం ఖచ్చితంగా మనకు టేస్ట్ మాత్రం క్యాటరింగ్ స్టైల్లోనే ఉంటుందండి. సూపర్ టేస్ట్ అయితే వస్తుంది. మీరు కూడా చేసుకొని తినండి. నా వీడియో నచ్చితే నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీ జ్యోతి వేముల. ఓకే, మేమైతే తింటున్నాం ఫ్రెండ్స్. Okay friends.